ఓం నమో వెంకటేశాయ. నేను తిరుమల శ్రీవారి సేవకి వెళ్ళాను కదండి. తిరుమలలో శ్రీవారి సేవ అనే వీడియో చూసి చాలామంది కూడా మేము కూడా సేవకి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియదని కమెంట్ సెక్షన్లో పెట్టారు. దయచేసి వివరంగా చెప్పండి అని కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు. కాబట్టి ఈ వీడియోలో మీకు అందరికీ కూడా నేను ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అన్ని వివరాలు కూడా చెప్తామని ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో శ్రీ తిరుమల శ్రీవారి సేవలు అనే వీడియోని రెండు వేల ఎనిమిది వందల మంది చూశారండి. కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నేను పెట్టే వీడియో కూడా ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి దయచేసి చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీద అన్ని ఇంట్రెస్టెడ్ వీడియోలే ఉంటాయి కాబట్టి కంపల్సరీ అందరు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సేవకి వెళ్ళిన మొదటి రోజు స్వామివారికి మల్లెపూలు కోయడానికి తోటకెళ్ళాము. మరియు ఇంకొక రోజు ఉదయమే ఆరు గంటలకి గులాబీ పూలు కోపిస్తారు తోటలో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వచ్చిన వాళ్ళకు. ఆ విధంగా వెళ్ళి అలా కూడా కోసాము. అంతేకాకుండా పుష్కరంలో స్నానం చేసాము. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే తిరుపతిలో పుష్కర స్నానం మొదటిసారి అండి, ఎప్పుడు కూడా చేయలేదు, ఇదే ఫస్ట్ సారి. అయితే పుష్కర స్నానం చేసుకొని వరాహస్వామి దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఈసారి అయితే మాకు దర్శనము సంపూర్ణంగా జరిగిందని సంతోషిస్తున్నాము. నేనైతే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోలేదండి, తెలిసిన వాళ్ళ ద్వారానే బుక్ చేయించుకున్నాము. ఇది ఏంటంటే ఆన్లైన్లో బుకింగ్ తొందరగా అయిపోతుంటాయి. అయితే ఇది నాలెడ్జ్ ఉండి, కంప్యూటర్ నాలెడ్జ్ బాగా ఉండి మళ్ళీ బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసేవాళ్ళు కొంత డబ్బులు తీసుకొని చేస్తున్నారు. మేమైతే వాళ్ళ దగ్గరే చేయించుకున్నాము పదిహేను మందివి కూడా. అయితే మీరు అందరు అడుగుతున్నారు కాబట్టి నేను దాని గురించి కొంచెం తెలుసుకొని మీకు అందరికీ కూడా ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా శ్రీవారి సేవకి వెళ్ళాలంటే కావాల్సిన అర్హతలండి: హిందువై ఉండాలి, పదహారు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళు ఉండాలి, స్త్రీలైనా పురుషులైనా సరే. అయితే ఒక్కసారి మనం సేవకి వెళ్ళినాక మళ్ళీ మూడు నెలల వరకు అయితే మనకు ఆ అవకాశం దొరకదు. శ్రీవారి సేవ రెండు వేల సంవత్సరం నుంచి మొదలయ్యింది. ఇది ముందుగా లెటర్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుండే. ఆ తర్వాత దీన్ని ఆన్లైన్ చేసిర్రు. మనం ఆన్లైన్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలలో స్లాట్ ఓపెన్ అవుతుంది. అయితే ఇప్పుడు అక్టోబర్ నెలది జూన్ ట్వంటీ సెవెంత్కి ఓపెన్ అవుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. అయితే ఎక్కువ మట్టుకు మంగళవారం, శుక్రవారము స్లాట్ ఓపెన్ అవుతుంది. ఒక్కోసారి సోమవారం కూడా ఓపెన్ చేస్తారు. అయితే మనం సోమవారం నుంచి ప్రతిరోజు కూడా చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఉదయం పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు, ఒంటి గంటకి మూడు టైంలలో ఓపెన్ అవుతాయి. పదకొండు గంటలకు జనరల్ సేవ, పన్నెండు గంటలకు నవనీత సేవ, అదేవిధంగా ఒంటి గంటకు పరకామణి సేవ అనేది ఓపెన్ అవుతుంది.
అయితే మనము గ్రూపుగా పది నుంచి పదిహేను మందిని గ్రూప్లో పెట్టుకొని గ్రూప్గా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇండివిజువల్గా కూడా చేసుకోవచ్చు. అయితే కొంతమంది అడిగారండి నన్ను, పది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వెళ్ళొచ్చా అని. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వెళ్ళొచ్చు, కానీ సపరేట్ సపరేట్గా బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మనము సేవకి బుక్ చేసుకోవాలనుకుంటే శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో బుక్ చేసుకోవాల్సి వస్తుంది.
నిగమ గస మగ దమ నిద సని నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నిగమ నిగమాంత వర్ణిత మనో
వెబ్సైట్ ఓపెన్ కాగానే అక్కడ అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. మన full name, surname, date of birth, Aadhaar number, phone number అన్నీ కూడా అక్కడ క్లియర్గా ఉంటాయి. మనం అది టైప్ చేయాలి. అయితే ఆధార్ కార్డుకి మ్యాచ్ అయ్యేటట్టు ఆధార్ కార్డులో ఏది ఉందో అదే టైప్ చేయాలండి. ఎందుకంటే కంపల్సరీ మనకు అక్కడ ఆధార్ కార్డు చూపిస్తూ ఉండాలి. అది ఆధార్ కార్డు మనము రిజిస్టర్ చేసుకున్నది సేమ్ ఉండాలి, లేకపోతే మళ్ళీ అక్కడ అబ్జెక్షన్ చేస్తారు. మనకు సన్నిధి సేవ పడ్డప్పుడు కూడా ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఒకప్పుడు ఆధార్ కార్డు ఫస్ట్ డే చూపిస్తే సరిపోతుండే, కానీ ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది. సన్నిధి సేవకి వెళ్ళినప్పుడు కూడా ఆధార్ కార్డు చూస్తున్నారు. కొంచెం మిస్టేక్ ఉన్నా కూడా పక్కకు జరిపేస్తున్నారు. కాబట్టి కేర్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇందులో మీకు ఏ సేవ కావాలో ఆ సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోండి. శ్రీవారి సేవ తిరుమల తిరుపతి సేవ అంటే కింద నాలుగు రోజులు అలివేలు మంగాపురము, గోవిందరాజ స్వామి గుడి, శ్రీనివాస మంగాపురము, ఆ విధంగా నాలుగు రోజులు కింద వేస్తున్నారండి. తర్వాత మూడు రోజులు తిరుమల కొండ మీద వేస్తున్నారు. అయితే తిరుమల కొండ మీద ఏంటంటే లడ్డూ సెక్షన్లోను, జీడిపప్పు కటింగ్లోను, అన్నదానం దగ్గర, కొబ్బరికాయలు అమ్మే చోట, అగరబత్తీలు అమ్మే చోట, బుక్ స్టాల్స్లలో అట్లా సేవ చేస్తున్నారు. మనకు సంవత్సరానికి వచ్చే మూడు నవరాత్రులలో వినాయక చవితి, దసరా నవరాత్రులు, వసంత నవరాత్రుల్లో కూడా అక్కడ బ్రహ్మోత్సవాలు అవుతుంటాయి. కాబట్టి అడిషనల్ కోటా కూడా ఓపెన్ చేస్తారు. ఇప్పుడు వచ్చే వినాయక చవితి నవరాత్రుల కోసము మనకు సెప్టెంబర్లో ఉంది కదా వినాయక చవితి, ఆగస్టులో మళ్ళీ కూడా స్లాట్ ఓపెన్ చేస్తారు అడిషనల్ కోటా అని. ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆగస్టులో ట్రై చేయండి, దొరికితే అదృష్టం.
వెంకటనారాయణ
మధ్యలో మధ్యలో కూడా పరకామణి సేవకి రిలీజ్ చేస్తుంటారు. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మూడు రోజుల
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బీయ నోపక కదా నన్ను నొడబరపుచు. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ నోపక కదా నన్ను నొడబరపుచు. పై పైనే పై పైనే సంసార బంధముల గట్టేవు.
నేనైతే వేరే వాళ్ళ ద్వారా బుక్ చేసుకొని వెళ్ళానండి. మీరందరూ అడుగుతున్నారు కాబట్టి నేనైతే కష్టపడి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మీకు నా వీడియో ద్వారా అందిస్తున్నాను. నా ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.